Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Mother India ఈ సినిమా మీలో ఎంతమంది చూశారు? చూడకుంటే వెంటనే చూసేయండి. పంతొమ్మిది వందల యాభై ఏడు భారత సినిమా తెరపై ఒక కథ కాదు కాదు ఒక నాగరిక పోరాటం మొదలైంది. దాని పేరే మదర్ ఇండియా. రాధ ఒక తల్లి, ఒక స్త్రీ, ఒక దేశం ప్రతిబింబం. ఆమె భర్త శ్యాము అప్పులు, అవమానాలు, కష్టాలు భరించలేక జీవిత యుద్ధం నుంచి పారిపోయాడు. మిగిలింది రాధ మాత్రమే. ఒంటరి తల్లి, ఇద్దరు చిన్నపిల్లలు, ముందు సమాజం, వెనుక అప్పుల ఊబి. సహుకార్ లాలా అప్పు పేరుతో ఆమె జీవితం మీద పంజా వేస్తాడు. డబ్బు మాత్రమే కాదు, ఆమె గౌరవం కూడా కావాలంటాడు. ఆమె తల వంచదు, ఒప్పుకోదు, స్వాభిమానాన్ని అమ్మదు. ఆమె రక్తం, చెమట, కన్నీళ్లతో తన పిల్లల్ని పెంచుతుంది. చిన్నవాడు రాము, శాంతమైన మనసు, మంచితనం. పెద్దవాడు బిర్జు, అన్యాయాన్ని దగ్గరగా చూసిన కళ్ళు, అణచివేతను అనుభవించిన గుండె, లోపల మండుతున్న కోపం. వ్యవస్థ అతన్ని విరిచేసింది. అతను వ్యవస్థకు ఎదురుదాడి చేశాడు. చివరికి సమాజం రాక్షసంగా మారిన వేళ రాధ ఒక తల్లి అయినా ఒక బాధ్యత గల పౌరురాలుగా మారుతుంది. తన చేతులతోనే తన కొడుకును కాల్చేస్తుంది. ఆమె గెలిచింది. కానీ ఆ విజయం రక్తంతో రాసిన తీర్పు. ఈ సినిమా భారతదేశంలో తుఫాన్లా మారింది. నర్గిస్, సునీల్ దత్ అభినయంలో అగ్రస్థానానికి చేరారు. నర్గీస్కి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ సినిమా ఆస్కార్కు నామినేట్ అయిన మొదటి భారతీయ చిత్రమైంది. కానీ ఆస్కార్ రాలేదు. ఎందుకు అంటున్నారా? ఆస్కార్ జ్యూరీలో ఒక్కడు ఎలా అన్నాడంటే, ఆమె ఇంత బాధ ఎందుకు పడాలి, లాలాకు లొంగిపోవాలి, అతనితో ఒప్పందం చేసుకోవాలి, అలా అయితే పిల్లల జీవితం బాగుండేది అని. వాడికి అర్థం కాలేదు స్వాభిమానానికి ధర ఏమిటో, దేశం అంటే ఏంటో, తల్లి గౌరవం అంటే ఏమిటో. ఈరోజు మరో రూపంలో అదే కథ. ఈరోజు కూడా కొంతమంది అదే మాట చెప్తున్నారు. దేశం వంగాలి, పెద్ద శక్తుల ముందు తల వంచాలి, మార్కెట్లను తెరవాలి, రైతులను తాకట్టు పెట్టాలి. ఇలా లాలాతత్వం, ఇది ఆధిపత్యం, ఆర్థిక ఆక్రమణ అమెరికా పేరుతో, వాణిజ్య ఒత్తిడుల పేరుతో భారత రైతుల భవిష్యత్తును బలిగా కోరుతున్నారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే దేశాన్ని అమ్ముకుంటూ అధికారాన్ని కొలిచే రాజకీయ వర్గాలు ఇలాంటి మాటలే చెబుతున్నాయి. వాళ్లకు దేశం ముఖ్యం కాదు, కుర్చీ ముఖ్యం. కానీ ఈ నేలపై రాధల రక్తం ఉంది. అందుకే వాళ్ళ అరుపులు కొనసాగనివ్వడం లేదు. ఈ పోరాటం మనది, ఈ స్వాభిమానం మనది, ఈ దేశం మనది. ఇది సినిమా కాదు, ఇది భారత ఆత్మకథ. ఇప్పుడు ఈ సినిమా గురించి ఎందుకు చెప్పానో మీకు అర్థమైంది కదా. ఎక్కడా తలవంచకుండా ఈ దేశం గురించి ఒక తల్లి ఎలా అయితే తాపత్రయపడిందో, ఈరోజు భారత ఆత్మను ఎక్కడా తాకట్టు పెట్టకుండా ఉండేందుకు అమెరికాతో లాలూచి పడకుండా పోరాటం చేస్తోంది నా భరతమాత.
అందుకే చెప్తున్నా, అది సినిమా కాదు, భారత ఆత్మకథ అని. మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఆ సినిమా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది తెలుగులో కూడా ఉంది, దాని పేరు నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.